అందరికీ నమస్తే. ఈ మధ్యలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి పేరు ఏదన్నా ఉందంటే Appaji. Appaji Mallikarjuna Mutya అనేటటువంటి కేవలం ఒక 23 సంవత్సరాల వయస్సు కలిగినటువంటి ఒక యంగ్ Appaji అన్నట్లు ఆయన పేరు, ఒక యువకుడు. మరి తెలుగు రాష్ట్రాల్లో, కర్ణాటకతో పాటు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత పేరు ప్రతిష్టలు సంపాదించుకొని సోషల్ మీడియాని అయితే కొంత షేక్ చేస్తున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్లో ఎక్కడ చూసినా Appaji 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 అనేటటువంటిది ఒక మారుమోగిపోతున్నది. ఆ మీడియా కూడా అటు సైడ్ కొంత అటెన్షన్ అయితే డైవర్షన్ చేసినట్లు అనిపిస్తున్నది. మరి ఈ Appaji ఎవరు అనేది ఏంది కొంత నేను కూడా కొంత సమాచారాన్ని సేకరించిన. మరి ఈ Appaji అనేటటువంటి వ్యక్తి కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి యాదగిరి జిల్లా, దాని పక్కలో ఉన్నటువంటి మాల్రోజ్ అనేటటువంటి గ్రామంలో ఒక చిన్న ఆశ్రమాన్ని పెట్టుకొని అక్కడ చాలామంది వచ్చేటటువంటి వివిధ సమస్యలతో వచ్చేటటువంటి వ్యక్తులకు సాధారణమైనటువంటి ప్రజల్లోనే కలిసిపోకుండా వాళ్ళకు వివిధ సమస్యల గురించి ఏ రకంగా ఏ ఏ కారణాలతో బాధపడుతున్నారని చెప్పి చెప్తున్నాడు. చాలామంది ఫోన్ నెంబర్లు కూడా చెప్తున్నాడు, సర్వే నెంబర్లు చెప్తున్నాడు, వాళ్ళ కుటుంబ వివరాలని చెప్తున్నాడు అని చెప్పి కూడా చాలామంది అయితే చెప్తున్నారు. నేనైతే వెళ్ళి చూడలేదు, మ్యాక్సిమం నేను నమ్మని ఇటువంటివి ఎక్కువ మాటకు, కానీ చాలామంది అయితే వెళ్తున్నారు. మరి ఎందుకు వెళ్తున్నారు ఏంది అనేటటువంటిది ఇంకా కొంత ఆగితే ఇంకా సమాచారం బయటకు వస్తుంది. సరే చూస్తా, నేను కూడా త్వరలోనే వెళ్ళి అక్కడ నిజంగానే చెప్తున్నాడా, అసలు జనాలు ఎడ్డేగా అట్లా ఏదో ఒకరిని చూసి ఒకడు గొర్రెలాగా వెళ్తున్నారా అనేటటువంటిది కూడా కొంత సమాచారాన్ని అయితే తీసుకుందాం. మరి ముఖ్యంగా ఈ ట్రెండ్ అనేటటువంటిది కొంత పొలిటీషియన్ల నుంచి మొదలైందని చెప్పుకోవచ్చు. గతంలో మనం తీసుకుంటే మన ప్రాంతం, ఈ ప్రాంతంలో కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, మన తెలుగు రాష్ట్రాల్లో మాజీ ఎమ్మెల్యేలు ముఖ్యంగా తీసుకున్నట్లయితే పైలట్ రోహిత్ రెడ్డి. పైలట్ రోహిత్ రెడ్డి ఇంతకుముందు తాండూరు ఎమ్మెల్యేగా ఉన్నాడు. తాండూరు ఎమ్మెల్యేగా ఉండి తాండూరులో ఆయన కట్టుకున్నటువంటి ఒక నూతన గృహప్రవేశానికి కూడా అప్పాజీని పిలవడం, ఆయనే స్వయంగా Appaji కాళ్ళు మొక్కడం, అట్లా చాలా కొంత సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. తర్వాత చూస్తే ఆయననే పైలట్ రోహిత్ రెడ్డి ఆయన ఇంటికి వచ్చి ఆయన ఈ గృహప్రవేశంలో పాల్గొని రాబోయేటటువంటి ఎన్నికలలో మీరు ఓడిపోతున్నారని చెప్పిండంట. మరి అది ఎంతవరకు నిజమో అనేటటువంటిది కూడా నాకు కూడా కరెక్ట్ తెలియదు. తర్వాత తీసుకుంటే కాలే యాదయ్య కావచ్చు, ఈ కర్ణాటక సరిహద్దుల ప్రాంతంలో ఉన్నటువంటి చాలామంది రాజకీయ నాయకులు, వివిధ జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ, వివిధ టికెట్లు ఆశిస్తున్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది Appaji దగ్గరికి వెళ్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా త్వరలోనే సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఈ ఎన్నికలలో కూడా మా భవిష్యత్ ఏ రకంగా ఉంటుందని చెప్పి చాలామంది ఈ ప్రాంతం నుంచి Appaji దగ్గరికి అయితే వెళ్తున్నారు. మరి అది ఎంతవరకు నిజము ఏంది అనేటటువంటిది కూడా కొంత ఇంకా కొన్ని రోజులు అయితే అది ఆ పిల్ల పిల్లాడైతే బయటపడే అవకాశం ఉంది. మరి ఈ Appaji అనేటటువంటి వ్యక్తి చరిత్ర మనం ఒకసారి గమనించినట్లయితే వాళ్ళ ఫాదర్ కూడా ఈయన రకంగానే ఈయన లాగానే కొంత హనుమంతరాయ ముత్య అనేటటువంటి వ్యక్తి కొంత భవిష్యవాణి చెప్పేవాడంట. ముత్య అంటే కర్ణాటకలో గురువు అని అర్థం. ఆయన కూడా చాలా కాలంగా ఆ రకంగానే చెప్తుంటే ముంబైకి సంబంధించినటువంటి కొంత మాఫియా గ్యాంగ్ ఆయన దగ్గరికి వచ్చిందంట. వెతుక్కుంటా వచ్చి మరి ఎక్కడెక్కడైతే గుప్త నిధులు ఉన్నాయో వాటిని చూపిస్తే మేము వాటిని బయటికి వెలికి తీస్తాం, రాత్రికి రాత్రే కోటీశ్వర్లు కావచ్చు అని వాళ్ళ అత్యాశకు పోయి ఈయనని సంప్రదించడంతో ఈయన కూడా ఇక్కడున్నాయి అక్కడున్నాయి అని చెప్పి వాళ్ళని చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేసిండు. తర్వాత ఈయన ఎక్కడో తవ్వమని చెప్తే వాళ్ళు తవ్వితే అక్కడ ఏం వెళ్ళకపోవడంతో ఆగ్రహానికి గురైనటువంటి ఆ ముంబై బ్యాచ్ ఆయనని తర్వాత చంపేసిండ్రని కూడా చెప్తారు. మరి అది నిజమా అబద్ధం అనేటటువంటిది కూడా తెలియదు. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబం కొంత ఆర్థిక ఇబ్బందులకు గురై చాలా ఇబ్బందులకు గురైతే ఆయనకున్నటువంటి ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఉందంట. ఇందులో ఉన్నటువంటి చిన్న అబ్బాయి ఎవరైతే ఉన్నారో Appaji Mallikarjuna Mutya ఆయన పేరు. కన్నడ ప్రజలు మాత్రం ఆయనను Appajiగా పిలుచుకుంటారు. ఈ పేరే చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు. ఆయన కూడా చిన్న ఏజీ, ఒక 23 సంవత్సరాల యువకుడు. మరి సాదా సీధారణంగా భక్తుల మధ్యన కూడా కలిసిపోకుండా ఎటువంటి అంగు ఆర్భాటాలు లేకుండా వాళ్ళతో పాటు కూర్చొని తినడం, వాళ్ళతో పాటే పండుకోవడం, కొంత ఈ రకంగా చేయడం అయితే కొంత జనాల్ని కావచ్చు యువతని మాత్రం ఆకట్టుకునే విధంగా ఉన్నాయని కూడా చాలామంది చెప్తున్నారు అక్కడ వెళ్ళినటువంటి వ్యక్తులు. నిజంగా చెప్పాలంటే సమానత్వం పాటించడం అనేటువంటి అది కూడా కొంత మంచిదే. కొంత మూఢనమ్మకాల దృష్టికి వెళ్లకుండా కూడా ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా మెలుక్కోవాలి అనేటటువంటిది కూడా ఆయన చెప్తున్నాడంట. ఏ దేవుని నమ్మకండి, నన్ను కూడా దేవుడు అనుకోకండి, ఏదన్నా మీకు ఏదన్నా సమస్యలు ఉంటాయని చెప్తానే అంటున్నాడంట. మరి Appaji ఆశ్రమానికి వెళ్ళాలంటే మనకు హైదరాబాద్ నుంచి తీసుకుంటే 250 కిలోమీటర్లు అవుతుంది. హైదరాబాద్ నుంచి మనకు యాదగిరి వరకు డైరెక్ట్ బస్సులు ఉంటాయి. అక్కడ నుంచి ఇంకొక 50 కిలోమీటర్ల దూరంలో వాళ్ళ సొంత ఊలేజీ ఉందంట. అక్కడనే వాళ్ళ తండ్రి సమాధి ఉందంట. అక్కడ ఇంకా చిన్న చిన్న దర్గా ఏదో ఉంది. అక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా భక్తుల నుంచి వచ్చినటువంటి విరాళాల రూపంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడంట. అదేవిధంగా రోజు ప్రతినిత్యం అన్నదానం కూడా ఏర్పాటు చేస్తున్నాడని కొంతమంది అయితే చెప్తున్నారు. నిన్ననే మా నర్సన్న కూడా పోయొచ్చినట్లున్నాడు. ఎట్లుంది నర్సన్న అసలు?
అయితే అక్కడ ఏముంది అంటే చాలామంది చూసుకున్నట్టయితే ఇగో వీడియో తీయండి ఒకసారి.
ఉన్నాను.
ఈ ప్రజలలోనే ఉంటాడు అన్న, మొత్తము ప్రజలలోనే ఉంటాడు.
ఓకే.
అయితే ఈ రూము, ఇక్కడ రూమ్ ఉంటుంది. ఈ రూమ్లో చెప్తాడనమాట పబ్లిక్ ఏంది అనేసి.
ఓకే.
అయితే నేను కూడా ఫస్ట్ నమ్మలేను, ఇట్లా చెప్తాడు ఈ విషయం అనేసి ఇట్లా నమ్మలేను.
ఓకే.
నేను ఇక్కడ ఉన్న ప్రజలకు చాలామంది ఇట్లా నేను ఇట్లా వెళ్ళి నిలబడ్డా, ఇట్లా ఇట్లా వెళ్ళి నిలబడ్డా.
ఓకే.
చాలామంది అంటున్నారు మంచి చెప్తాడంటన్నా, ఇట్లా ఇట్లా మేము ఒకసారి వచ్చినాము, ఇంతకుముందు సెకండ్ టైం వచ్చినాము, అట్లా ఇట్లా చెప్తున్నాడు. ఏ లేదన్నా, నేను వాళ్ళకి ఏమో చెప్పినా, ఏ లేదన్నా ఈ కొంత నాలెడ్జ్ పరంగా సైన్స్ పరంగా చూసుకున్నట్టయితే మొబైల్ నంబర్ అనేది కోడింగ్ అనేది ఉంటుంది. ఆ కోడింగ్ ద్వారా ఎవరైనా చెప్పగలుగుతారన్న, మేధావి ఎవరైనా చెప్పగలుగుతారు. అలాంటి మేధావి తత్వం ఈయనకు ఉన్నదేమో అంటే నేను వాళ్ళకు అడిగిన. అంటే లేదన్నా అట్లా అట్లా ఎవరు చెప్తారన్న అట అన్నారు. లేదన్నా 100% చెప్పగలుగుతారు, నీ పాత వీడియోస్ చూడు, సైన్స్ ప్రకారం చూడు అనేసి నేను వాళ్ళ వారిని చాలామందికి చెప్పిన అక్కడ ఉన్న వ్యక్తులకు.
ఈయన ఆయనే కదా?
ఈయన ఆయననే. అయితే ఆయన నేను ఆ మాట అన్నానా.
అటు చూడు.
ఆ తర్వాత కూడా ఇంకేంది అంటే పేరు అనేది పేస్ రీడింగ్ ఉంటుంది.
ఓకే.
ఒక పేస్ రీడింగ్లో మనసులో ఏమనుకుంటారో ఆ విధంగా కూడా చెప్పవచ్చు. పేస్ రీడింగ్ అనేది సైన్స్ ప్రకారం.
నీకేం చెప్పిండు?
అయితే నాకు ఇక్కడ చెప్పింది ఏంటంటే సర్వే నంబర్స్ అన్న, నా ల్యాండ్ నేను రియల్ ఎస్టేట్ చేస్తానని చెప్పిండు.
ఓకే, నీ ల్యాండ్కి సంబంధించినవి. ఓకే.
అది నా తెల్ల బట్టలు చూసి చెప్పిండొచ్చు అనేసి ఒక మార్గానికి వస్తే, ఇంకొకటి కూడా ఏంటంటే సర్వే నంబర్స్ చెప్పిండు ఆయన. అయితే ఫస్ట్ 167 సర్వే నెంబర్ చెప్పిండు. సర్వే నెంబర్ చెప్తే నాకు యాది లేదు అది. నేను చాలా రియల్ ఎస్టేట్ చేస్తాను కాబట్టి నంబర్స్ అనేవి ఏది అనేది క్యాచ్ చేయలేకపోతున్నాను.
ఓకే.
అయితే నేను ఆయన గట్టి అన్నది ఏంటంటే కొన్ని విలేజ్ల నుండి ల్యాండ్స్ వస్తాయి మా మండల్లో.
ఓకే.
ఆ విలేజ్ నేను మళ్ళీ ధరణికి వచ్చి నేను ఇది చేసిన అని సెర్చ్ చేసిన, ఏది కూడా చేయలేను ఆ నంబరు. నేను ఆయన గట్టిగా అన్నా, మళ్ళీ కిందికి వచ్చిండు. నేను అసలు ఈ నంబరే నేను చూడలేను, అసలు చేయలేను, నీవు నాకు తప్పు చెప్పినావని గట్టి క్వశ్చన్ చేసిన ఆయనకు. నువ్వు తప్పు చెప్తున్నావు అని గట్టి క్వశ్చన్ చేసిన. క్వశ్చన్ చేసిన దాటివే 368 సర్వే నెంబర్ చెప్పిండన్న. ఈ ల్యాండు నువ్వు ప్రాబ్లంలు ఉన్నావా లేవా అంట అని నాకు అడిగిండు.
ఓకే.
నేను అక్కడ నమ్మేసిన అన్న. నేను ఆ నంబర్ కూడా నేను అనుకోలేను.
అంటే నీవు నిజంగానే ఆ సర్వే నెంబర్లో నీకు ఏమైనా ప్రాబ్లం ఉందా?
అంటే నాకు ఆ సర్వే నెంబర్ ఏం ప్రాబ్లం అనేది పెద్ద ప్రాబ్లం లేదన్న. అదే చిన్న డిస్ప్యూషన్, అంటే తో విషయం కానీ, అక్కడ పక్క వాళ్ళు కానీ ఎవరిని కొనేటోళ్ళు వస్తే అక్కడ ఉన్న వ్యక్తులే ఎవరిని నమ్మనీయకుండా అలాంటివి ఉంటారు కదన్న ఈ విలేజ్ చిన్న చిన్న సమస్యలు.
ఓకే, సమస్యలు అయితే చిన్న చిన్నవి ఉన్నాయి.
ఈ ల్యాండ్తో నీ ప్రాబ్లం పడుతున్నావు అని నాకు చెప్పిండు ఆయన.
ఓకే.
ఎగ్జాక్ట్లీ సర్వే నెంబర్ చెప్పి మరి ఆయన అది చెప్పిండు. నేను నమ్మినా ఆడ, ఎందుకంటే నేను మనసులో నేను సర్వే నెంబర్ అనుకోలేను కాబట్టి అక్కడ నేను నమ్మిన.
ఓకే. ఓకే. మొత్తం మీద Appaji నమ్మినావు.
అందుకనేసి మొత్తం మీద Appaji నమ్మిన. ఎందుకు ఇవన్నిట్లలో నేను నమ్మలేను, ఇది ఒక్క విషయం.
నువ్వు నమ్మవు మామూలుగానే.
ఆ విషయంలో నేను నమ్మను. ఎందుకంటే నా మనసులో అనుకోలేను, నేను నువ్వు అని అనుకోలేను, ఏం అనుకోలేను. కానీ అది ఆ సర్వే నెంబర్ చెప్పిండు. ఇంకో నేను ఆ నంబర్ కూడా క్వశ్చన్ చేసిన. ఆయన ఏమన్నాడు, నువ్వు ఆలోచించుకో ఆలోచించుకో అనేసి మాట మాట్లాడు. ఇప్పటికి కూడా నాకు ట్విస్ట్లో నుండి నేను పూర్తి డాక్యుమెంట్స్ సెర్చ్ చేస్తా. మళ్ళీ పోయినప్పుడు నేను పూర్తిగా సెర్చ్ చేసి నువ్వు అది తప్పు చెప్పినావని క్వశ్చన్నే చేస్తాను నేను. ఒకవేళ నాకు దొరికితే ఓకే, దొరకలేదనుకో నీవు తప్పు చెప్పినావు అంటే నేను చెప్తా.
అసలు ఏర్పాట్లు ఎట్లున్నాయి అక్కడ వచ్చే పోయేటటువంటి భక్తులకు?
అక్కడ
బాగుందా?
వచ్చిపోయే భక్తులకైతే చాలా మంచిగా రవాణా ఫెసిలిటీ గవర్నమెంట్ కల్పించింది.
రవాణా ఫెసిలిటీ ఉందా?
బస్సు ఎనీ టైం వస్తుంది అక్కడ. నా దాదాపు 6-7 టైమ్స్ రావచ్చు.
ఎక్కడి నుంచి వస్తుంది అది?
అది తెలియదన్న, అక్కడ విలేజ్ మనకు అంత స్పెషల్గా బస్సులు వేసిండ్రు.
అంటే స్పెషల్ ఆడికి బస్సులు ఉన్నాయి.
ఇంకోటి ఈ మధ్యనే గవర్నమెంట్ సెక్యూరిటీ కూడా కల్పించింది అక్కడ.
ఓకే.
గవర్నమెంట్ కూడా సెక్యూరిటీ కల్పించింది ఆయనకు. ఆయన గవర్నమెంట్స్ కూడా ఇచ్చింది. అయితే నేను ఈ పోలీస్ అయినా అక్కడ మీరు ఎన్ని రోజుల నుండి ఉన్నావు ఇక్కడ అంటాను అడిగిన, 6 మంత్స్ నుండి ఉన్నారంట అక్కడ.
ఓకే.
6 మంత్స్ నుండి గవర్నమెంట్ అనేది అక్కడ ఫెసిలిటీ కల్పిస్తుంది. ఇంకోటి
ఏ టైంలో చెప్తున్నాడు, ఏ టైంలో అందుబాటులో ఉంటుండు ఆయన?
అంటే ఆయన ఈ టైం ఆ టైం అని చెప్పడానికి రాదన్న ఆయనది. అంటే చాలామంది కొంతమంది సమస్యలు ఉన్నప్పుడు వ్యాపారస్తులు కానీ ఇంకా కొంతమంది కానీ వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇండ్లకు తీసుకెళ్తున్నాడు కదా, ఆయన వీళ్ళు ఉన్నప్పుడు వస్తున్నాడు.
ఓకే. వాళ్ళ ఇండ్లకు కూడా వెళ్తున్నట్లు వండుకో.
అయితే 3-4 రోజుల నుండి మొన్న వచ్చిండంట ఆయన.
ఓకే.
3 రోజుల నుండి 2 రోజులు వచ్చిండు. మళ్ళీ కొంత సమాచారం కూడా ఆడిందని మళ్ళీ బెంగళూరు ఏం వెళ్తున్నానని నేను సాయంత్రం వరకు చెప్పిండు. సాయంత్రం వరకు చెప్పిండు. సాయంత్రం వరకు చెప్తే అందరికీ ఇవన్నీ ప్రాబ్లం చెప్పిండు. కానీ అక్కడ ఉన్న జనాల్లో గొప్ప విషయం ఏంటంటే అక్కడ ఉన్న జనాలకు any time public food available ఉంటుంది అన్న.
ఓకే. ఫుడ్ పెడుతున్నాడు, పైసలు అడుగుతుండా?
ఫుడ్ పెడతారు. అసలు అయిపోయిందనే సమస్య, పైసలు ఒక్క రూపాయి లేదన్న. కొంతమంది స్వామీజీల దగ్గరికి పోతే ఏముంటుంది అంటే ఇది కూడా చాలా
ఒక టోకెన్ ఇస్తారు, ఇంత అమౌంట్ అని సమ్ అమౌంట్ ఫిక్స్ చేసి పెడతారు.
సమ్ అమౌంట్ అని ఫిక్స్ చేస్తారు. ఇంకోటి కూడా అంటే ఆ అమౌంట్ ఫిక్స్ చేసింది కాక నీకు తాయితకు ఇంత డబ్బులు అవుతాయి, నిమ్మకాయకి ఇంత అవుతాయి అనేసి ఇవన్నిటికీ బయట కొనుక్కరా పోనీ అని ఇట్లాంటివి చెప్తారన్న.
తాయితక్క అంటారు, షర్ట్ అంటారు, అదే అంటారు. ఓకే.
అయితే ఈయన దగ్గర ఉన్న కాడికి ఈయన కట్టిస్తున్నాడు. అయితే నాకేం ఒక్క రూపాయి తరగలేవు. అయితే మా బామ్మర్దికి తాయితీ చెప్పిండు, అది 50 రూపాయలు వస్తుంది బయట, నీ ఇష్టం కావాలంటే వెండిది అంటే వెండి చేయించుకొస్తామంటే చేయించుకోవచ్చు అన్నాడు. అయితే నేనేమన్నా అంటే మీ మంచిగా ఉంటుంది అనేది మా బామ్మర్దికి చెప్పి వాళ్ళని వెండిదే చేయించుకోవచ్చుకోమన్నా.
ఓకే.
ఇంకోటి నాకేమో ఒక్క రూపాయి తీసుకోలేడు.
ఓకే.
ఒక్క రూపాయి అనేది ఇట్లా చిల్లి గవ్వ కూడా ఇట్లా తీసుకోలేడు. ఫుడ్ ఫ్రీ అక్కడ పోతే వాటర్ ఫెసిలిటీ ఉన్నది, బాత్రూమ్స్ ఉన్నాయి, A to Z ఉన్నాయి అన్న. అక్కడ స్నానం చేయడానికి అవైలబుల్ ఉన్నది.
ఒకటి ఏంటంటే అందరితో కలిసి తింటుండంట, అందరితో అది బాగుంది.
అయితే అందరితో అంటే ఆయన ఏం చేస్తాడంటే దేవుని అంటలేడు.
నేను దేవుణ్ణి అంటలేడంట కదా.
ఇంకోటి ఇప్పుడు ఉన్నాడు అయితే ఇదే విధంగా చెప్తాడన్న. అందరు వీళ్ళు స్వామీజీలు ఏం చేస్తారంటే గోసులు కట్టుకొని విభూతులు పూసుకొని నామాలు పెట్టుకొని ఇట్లా ఉంటాడు. అదే ఒక ఏమంటారు ఒక దేవునిలాగా వాళ్ళను అది చేస్తారు, ఏమంటారు అన్న నాకు అది అన్నికి వస్తలేదు.
అవునవును.
ఇక అట్లుంటారు అన్న. కానీ ఈయన ఇట్లాగే ఉంటాడు, జనాల్లోకి వస్తాడు, అదే ప్లేట్లో అన్నం పెట్టుకుంటాడు, వీళ్ళు తిన్న పెట్టిన ప్లేటే ఆడ ఉంటాయి, అదే ప్లేట్లోకి వెళ్ళి తీసుకొని అన్నం పెట్టుకుంటాడు, వీళ్ళతోటే కూర్చుంటాడు, అన్నం తింటాడు.
అదే.
ఈయనని కొంత ఇబ్బంది పెడతారు అన్న జనాలు, ఆయన తిన్నికి పోతే తిని ఇయ్యరు.
కానీ మూత్రానికి పోతే కూడా పోనీయరు అన్న జనాలు, ఎంబడే ఉరుకుతారు. అయితే ఈయన ఏం చేస్తాడంటే మొన్న నేను సిస్టు చూసినట్టయితే ఈయన నిర్దోస్తుంది పాపం, అక్కడ బయటకి ఏమో పోయొచ్చిండు, నిర్దోస్తున్నది, పండుకొని ఇస్తలేడు. ఏ ఆయన ఏం చేసిండు, దుప్పటి కూడా అన్ని తీసుకుపోయిండు, వాళ్ళ మధ్యలోనే వండుకున్నాడు అన్న. కథం ఆయన ఇట్లా చూస్తున్నారు జనాలు మొత్తం నిలబడుతున్నారు. ఆయన చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు వాస్తవంగా అయితే, జనాలు ఫుల్ ఇబ్బంది చేస్తున్నారు. కానీ ఈయన అంత ఇబ్బందికి ఈయనకున్న పలుకుబడి కూడా ఏదో ఇంకా చేయొచ్చు ఈయన, కానీ అట్లా చేయట్లేడు.
ఓకే.
జనాల మధ్య సహజంగా ఉండిపోతున్నాడు. ఏమంటారు తెలుసా ఈ వీడియోలో, నా లైఫ్ స్టోరీ, నా పర్సనల్ స్టోరీ నాకు ఉన్నాయి అబ్బా, మీరు నన్ను ఇంత సతాస్తున్నా అంటాడు.
తెలుగు వస్తుందా?
తెలుగు కొద్ది కొద్దిగా, అంటే అంతా రాదు, కొద్ది కొద్ది అంటే ఆయన ట్రాన్స్లేట్ అక్కడ పక్కన
మరి ఎట్లా చెప్తున్నాడు తెలుగు వాళ్ళకు? ఇప్పుడు మన తెలుగు వాళ్ళు చాలామంది పోతున్నారు. ఈ మహబూబ్ నగర్ కావచ్చు, ఈ మెదక్ కావచ్చు, రంగారెడ్డి ఈ ప్రాంతం నుంచి చాలామంది వందల మంది పోతున్నారు రోజు.
ట్రాన్స్లేటర్ ఉన్నాడు ఆయనకు, ట్రాన్స్లేటర్ ఉన్నాడు.
ట్రాన్స్లేటర్ ఉన్నాడు. ఈ మొన్న 4-5 రోజుల కింద, వారం కింద అనుకుంటా, ఇదే మన పరిగి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా రాకంచెర్ల పెంటన్న వాళ్ళ ఇంటికి కూడా వచ్చిండు.
పెంటన్నా
ఒక 2 రోజులు ఉన్నట్లున్నాడు. ఆయన అంటే చూస్తే ఒక ముఖ్యమంత్రి వెనకాల ఉన్నంత పెద్ద కాన్వాయ్, దాదాపు 200 కార్లు ఉన్నాయి. ఆ పరిగి నుంచి ఇక్కడ దగ్గర రాకంచెర్ల నుంచి దగ్గర దగ్గర ఈ సోమన్ గుర్తి వరకు ఆగినాయి. అక్కడ చూస్తే మన్నెగూడ వరకు ఆగినాయి. అసలు ఇదేం ఇంత అసలు ఇదేం క్రేజీ, అసలు ఎక్కడా లేనిది.
అది ఒక విచిత్రం. అయితే ఈయనను ఫోటో పెట్టుకొని హైదరాబాద్లో అంట ఒక ఆయన గౌడ్, నేను అక్కడ వెళ్ళినప్పుడు చూసిన, ఫోటో పెట్టుకొని గౌడ్ దేవునిలాగా డైలీ పూజ చేస్తాడంట ఈయనకు.
ఆయననేమో నేను దేవుని కానని చెప్తుండదు.
నేను దేవుని కానని చెప్పడు, నన్ను పూజించకుండా నేను దేవుని కాను. అదే స్వామి అంటాం కదా, స్వామి అంటే స్వామి అనకమంటాడు అన్న, అప్ప అనమంటాడు, అప్ప లేకుంటే అన్న అంటున్నాడు.
అవును, అప్ప.
పెంటన్ అయితే నిన్న అన్న అన్నాడు, వేరే వాళ్ళ వచ్చిండు అన్న అన్నాడు.
పెంటన్న వచ్చాడా నిన్న? ఓకే.
అట్లా
త్వరలోనే Appaji కూడా మన పరిగి నియోజకవర్గంలో కూడా ఒక ఆశ్రమాన్ని కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉందని నాకు కొంచెం సమాచారం ఉంది.
ఒకటి నేను చూసి
చాలామంది అయితే ఆయనని మరి ఆదర్శంగా అయితే తీసుకున్నారు. మంచిగా చెప్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ సామాజిక పేరు మీద, గురువుల పేరు మీద కొన్ని రోజులు ప్రజల్ని నమ్మేటట్లు చేసుకొని తర్వాత మోసం చేస్తుంటారు. దయచేసి ఇటువంటివి చేయకుంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రజలకు ఏదైనా మంచి 4 నీతి వాక్యాలు చెప్తే వాళ్ళని మనము ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళ మీద మనం ట్రోల్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈరోజు మీడియా కూడా ఎట్లయిందంటే ఏది ట్రెండింగ్ ఉంటే ఆయన ప్లస్ ఉంటే ప్లస్గానే ప్లస్ చేస్తున్నది, ఏదైనా మైనస్ ఉంటే మైనస్నే ఫోకస్ చేస్తున్నది. అట్లా కాకుండా నిజమేందని బయటకు చెప్తలే.
అయినా ఇంకొకటేనా, ఈయన చూసి రాజకీయ నాయకులు నేర్చుకోవాలి వాస్తవంగా.
ఓకే.
ఈయన కావాలంటే కొన్ని కోట్లు వస్తాయి, ఎవరన్నా అడిగితే కొన్ని కోట్లు ఇస్తారు, లక్షలు ఇస్తారు. కానీ ఈరోజు అవన్నీ కూడా ఆశిస్తలేరు, ఆశించడం కూడా ప్రజల మధ్యలో ఉంటున్నాడు. కాబట్టి రాజకీయ నాయకులు కూడా ఇదే విధంగా పాటించాలి ఈయన పరంగానే. అట్లా కావాలి రాజకీయ నాయకులు, అప్పుడే సమాజం. ఈయన వాస్తవంగా ఈ ట్రెండింగ్లో నిలబడితే ఎమ్మెల్యే అవుతాడు అన్న, ఈ ట్రెండింగ్లో నిలబడితే ఎమ్మెల్యే అవుతారు.
ఎమ్మెల్యే పదవి ఆయనకు చిన్నది. ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు, మంత్రులు ఆయన కాలు మొక్కుతున్నారంటే ఆయన ఎక్కడికి పోయినా 100 కార్లు ఎంట పోతున్నాయంటే ఆయనకు విపరీతమైన ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు.
నిజంగా చెప్తున్నా,
మాస్ ఫాలోయింగ్ అది హీరోలకు కూడా సాధ్యం కానిటువంటి ఫాలోయింగ్ని అయితే Appaji అనేటటువంటి వ్యక్తి ఆయన సంపాదించుకున్నాడు.
మాస్ అసలు మళ్ళీ చిన్న వయసు
ఇంకొకటి ఎమ్మెల్యే కాదు, ఆయన చాలామంది ఎమ్మెల్యేల జీవితాలను మార్చగలిగేటటువంటి శక్తి ఉంది. ఎందుకంటే ఆయన చెప్తే కొంతమంది ఈయన ఒకసారి చెప్తే పలాని ఈ క్యాండిడేట్ని గెలిపించండి అంటే ఆయన సింపుల్గా గెలిపిస్తుండ్రంట.
సింపుల్గా.
ఎందుకంటే కొంత కర్ణాటక ప్రజలు కూడా ఇటువంటి గురువులను ఇటువంటివి చాలా నమ్ముతారు.
ఇంకోటి ట్విస్ట్ అన్న, నాకు పోయేటప్పుడు నేనేం చేసినా నమ్మలేను. పబ్లిక్ పోట్టుకుంటే Appaji గురించి అడుక్కుంటూ పోతున్నా. ఒక ఆయన అన్నాడు ఆడ యాదగిరిలో పోతే, ఏ అన్న ఆయన ఏం ఉత్తమ అన్న ఏముండదు మా ఎమ్మెల్యే ఓడిపోతా అని చెప్పిండు, మరి గెలిచిండు అట అని.
ఓకే ఓకే.
అంటే హిందీలో చెప్పిండు, నేను హిందీలో అడిగిన హిందీలో చెప్పిండు, హిందీ వస్తుందా అని అడిగిన అక్కడ ఉన్న వాళ్ళకు హిందీలో చెప్పిండు. అయితే ఆయన ఏమన్నా అంటే, అన్న మరి పేరు చెప్తున్నాడంట కదన్న అది ఎట్లా సాధ్యము అట అన్న. ఇంకోటి జీవితం మొత్తం చెప్తున్నట్టు అంటే ఆయనకి ఏదో ఉన్నది ఈడ అంట అన్నాడు. ఏదో ఉన్నది ఏంది అన్న, ఏదో ఎట్లా ఉంటుంది అంటే నేను ఆయన క్వశ్చన్ జంబడి చేస్తే దానికి సమాధానం లేదు ఆయన దగ్గర కూడా. ఏదో కొంత పుకారు కూడా పుట్టిస్తారు అక్కడ ఇంకా నాకు తెలిసిన కాడికైతే.
ఇప్పుడు ఇప్పుడు
ఇంకొకటికి ముందరకు పోయినా అన్న, ఇంకొకరికి ముందరకు పోయి ఇంకొక ఆయన అడిగిన అట్లాగే. అయితే ఏమన్నా నువ్వు ఆయన దగ్గరికి పోతే దేవుని దగ్గరికి పోయినట్టే, నీకు దేవుడు ఆయన దొరికిండంటే కదా నీకు దేవుడు దొరికినట్టే అంటున్నారు కొంతమంది అయితే. కొంతమంది అయితే ఆన్సర్ ఇవ్వట్లేరు, అట్లా ఉంది.
చాలామంది భక్తులు కూడా ఆయనని ఎందుకో విపరీతంగా నమ్ముతున్నారు. చాలామంది మన తెలుగు రాష్ట్రాల ప్రజలు అయితే ఎక్కువ అవుతున్నారు.
ఆడ మొత్తం ఏపీ తెలంగాణ కనిపిస్తాయి
ముఖ్యంగా తెలంగాణ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో బండ్లు కూడా మనం ఒకసారి చూస్తే మొత్తం వందల వెహికల్స్ అన్నీ అవే ఉన్నాయి. సరే, ఏం జరుగుతుంది, ఎట్లా ఉంది ఆడ పరిస్థితి అనేటువంటిది కొన్ని రోజులకు బయటికి వస్తుంది.
చాలా.
కానీ
ఇంకోటి మన ఈడ నారాయణఖేడ్ దగ్గర ఒక ఆయన ఆశ్రమం, ఆయన కన్నా 100% బెటర్, 100కు 100 100% బెటర్ ఆయన.
చాలామంది ఉన్నారు, వీళ్ళు ఒక్కరే కాదు, తెలుగు రాష్ట్రాలల్లో అసలు ఇటువంటి గురువులు చాలామంది ఉన్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది, అది నిజమా అబద్ధమా?
కానీ ఇదొకటి ఇష్టాన్ని అసలు ఎట్లా చెప్పగలుగుతున్నాడు ఒక మనిషి అయ్యి ఇట్లా జీవితాల గురించి అనేసి పరిశాను. అసలు నేనైతే షాక్ వేసిన అన్న. ఆ సర్వే నెంబర్ చెప్పంగానే నేను షాక్ వేసిన. ఎందుకంటే నేను ఏదంటే నమ్మలేను, నేను సైన్స్ ప్రకారంగా ఉండాలి అన్నట్లు ఉండు.
నువ్వు నమ్మవు కదా, నాకు అదే విచిత్రం అనిపిస్తుంది. నేను కూడా అసలు నమ్మ, కానీ ఇది ఆయనే అనుకుంటా కదా.
ఆయన సింపుల్గానే ఉంటే ఇదే విధంగా ఉంటాడు చూడు ఇక జనాలు.
నీవే తీసిన వీడియో ఇది?
నేనే తీసిన ఇది వీడియో.
ఏం చేస్తుండ్రాడా?
అంటే బర్త్డే ఈయనది బర్త్డే ఉంది, వాళ్ళ సోదరుడే అవుతాడు ఆయనది బర్త్డే.
మొత్తం వాళ్ళ తమ్ముడే చూసుకుంటున్నట్ట కదా
ఆ తమ్ముడు కాదు అన్న చూసుకుంటాడు, వాళ్ళ అన్న చూసుకుంటాడు మొత్తం.
వాళ్ళ అన్న.
ఇదంతా ఆశ్రమాలే ఇవన్నీ కట్టిస్తున్నారు వెనక సైడ్ జనాల కోసం ఉండడానికి. మళ్ళా ఇక్కడ నైట్ దోమలు కరుస్తాయనేసి కొంతమంది పండుకోవడానికి అది మంచర్దాని ఉంటుంది కదా.
ఏమేమి ఉన్నాయి అక్కడ ఇంకా చూడదగ్గ ప్రాంతాలు ఏమైనా ఉన్నాయా?
చూడదగ్గ ప్రాంతాలు ఏం లేవన్నాడా.
గోశాల ఉన్నట్లుంది కదా.
గోశాల చిన్నది ఉన్నది, ఇప్పుడు గోశాల కూడా కట్టలేరు ఇంకా. ఆనే వాటికి ఏమంటారు అవి వేసిండ్రు. చాలామంది అయితే దాతలు అయితే చేస్తున్నారు సపోర్టు. ఒకప్పుడు చాలా ఘోరం ఉండే అంటే ఇంకా అన్న భక్తుల దగ్గర నెయ్యి ఇచ్చిపోండి కొద్దిగా అంట అంటుండే అంట. ఒక వ్యక్తి అన్నాడు నెయ్యి ఇచ్చిపోండి అన్నదానం కోసం అని అంటే.
అక్కడ ఈ దేవాలయం ఏముంది, ఎవరికి పూజిస్తాడు ఆయన అక్కడ?
అంతమంది జనాలకు అక్కడ ఒక స్వామి ఉంటాడు అన్న, దేవుడి పేరు తెలియదు మనకు.
వాళ్ళ ఫాదరేనంట, వాళ్ళ ఫాదర్ సమాధి ఉందంట.
ఫాదర్ ఆయనను ప్లస్ ఇంకొకటి ఉంటుంది అన్న గుడి పక్కనే, ఆ రెండు గుళ్ళకు పూజిస్తారు వీళ్ళు.
ఆ! ఓకే. ఆ! ఆ!
అయితే ఆయన సమాధి కాడ కూడా ట్విస్ట్ ఏంది తెలుసా అసలు?
ఆ!
ఒక గుడి కాడ అన్ని ఉన్నాయన్న ముడుపులు, ఆయన సమాధి దగ్గర అన్ని ముడుపులు ఉంటాయి, అన్ని ముడుపులు ఉంటాయి ఆడ సమాధి దగ్గర.
ఆ! ఆ! ఇట్లా సాధారణంగా ఆయన కలవడానికి వచ్చినటువంటి ఆయన ఫాలోవర్స్ మధ్యలో ఉండి కూడా అన్ని ఏర్పాట్లు బర్త్డేలు కానీ ఏ కార్యక్రమాలకల్లానే ఆయన పాల్గొంటున్నట్లున్నాడు.
ఇంకోటి బైకులు తీసుకొస్తారన్న, బైక్ తీసుకొచ్చి ఈయన పూజ కొబ్బరికాయ కొట్టిన దాకా పోదు.
ఆ! ఆ!
అదే ఆ బైకులు కార్లు ఫుల్ ఫాలోయింగ్ అక్కడ తీసుకుంటే ఈయన నమ్మాల్సిందే కదా నా చెప్పలే.
ఆ! హ్మ్. అయితే నమ్ముతున్నావు.
అది 368 సర్వే నెంబర్ చెప్పిండంటే నేను ఏంది.
మళ్ళీ ఏమన్నాడు? మళ్ళీ ఎప్పుడు రమ్మన్నాడు? అది చెప్పు.
మళ్ళీ నాకు రమ్మన్నాడు.
ఆ!
నెక్స్ట్ కొన్ని చెప్పిండు అన్నమాట, ఇంటి గురించి కూడా కొన్ని చెప్పిండు.
ఆ! ఆ!
అవి చేసుకుంటా మొత్తము ఇక అవి పర్సనల్ ఉంటాయి, ఇట్లా సీక్రెట్ బయట పెట్టాల్సి వస్తుంది.
ఏం చేయమన్నాడు? ఆ! Appaji దగ్గరికెళ్ళి ఇట్లా ఏదో సంతోషమైండు మా నరసింహన్న చాలా రోజుల నుంచి అంటున్నాడు కానీ నేను రాను, నా అటువంటివి నేను పెద్ద నమ్మను అని చెప్తే, లేదన్నా నేను నమ్ముతా అని చెప్తున్నాడు. మరి సరే మంచి జరిగితే నమ్ము, కానీ లక్షలు లక్షలు పైసలు వేస్ట్ చేసుకొని
ఒక్క రూపాయి తీసుకుంటలేడు కదన్న, ఫ్రీ ఉంది కదా.
ఆ! వేస్ట్ అయితే చేసుకోకండి.
ఇంకా మంచి జరిగితే ఇస్తాం మనం కూడా డొనేషన్ చేద్దాం.
హ్మ్.
ఆయన తీసుకుంటలేడు, ఏమైనా కార్యక్రమం చేయండి అంటుండు, నేను కావాలంటే అది పబ్లిక్ కోసం అంటుండు, కానీ
హ్మ్. చాలామంది గుడ్డిగా నమ్మి ఇటువంటి ఇటువంటి భక్తుల్ని, ఇటువంటి గురువులని, ఇటువంటి స్వామిలను నమ్మి లక్షలు లక్షలు లాస్ పోతుంటారు.
తీసుకుంటలేడు కదా రూపాయి. నేను ఆల్రెడీ మా అమ్మ ఒక దగ్గరికి చార్మినార్ దగ్గర 15,000 ఇచ్చింది అన్న నాకు మా అమ్మ, ఒక 5 ఏళ్ళ కింద 10 ఏళ్ళ కింద 15,000 గుడ్డికి ఇచ్చింది అప్పుడు పోయి.
దయచేసి అటువంటి చేయకండి. ఆ! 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 ఎందుకు, దేని గురించి ఇచ్చిండ్రు?
నాకు అదేదో నాకు బాగాలేదు అనేసి మా అమ్మ అప్పుడు నీ ఉత్తా పైసలు ఖర్చు పెడుతున్నావు అది ఇది అనేసి మా తమ్ముడు చెప్తే తీసుకోయింది ఉత్తగా చేసిండు.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ ఈయన నిజంగా ఎంగేజ్.
చాలా చిన్న పిల్లాడే, మంచి యంగ్ ఏజ్లో ఉన్నాడు. విపరీతమైనటువంటి ఫాలోయింగ్ అయితే సంపాదించుకున్నాడు. సరే, మీడియా కూడా కొంత వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రేటింగ్ కోసం, వాళ్ళ ఛానల్ని నడుపుకోవడం కోసం ఒక్కొక్కరు ఒక రకంగా ప్రచారం అయితే చేస్తున్నారు. కొందరు పాజిటివ్గా చేస్తున్నారు, కొందరు నెగిటివ్గా చేస్తున్నారు. సరే, ఎవరు బతుకుదేరో వాళ్ళది.
ఇంకొకటి అన్న, ఒక పిల్లగాని స్టోరీ ఆడ చెప్పింది.
ఆ! ఆ!
అయితే ఒక అమ్మాయిని నీ మనసులో ఉన్నావు అంట చెప్పిండు, మనసులో ఉన్నావు అంటా అన్నాడు.
హ్మ్.
అయితే ఆయన ఏమన్నాడు, నేను ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది నాకు అంటా అన్నాడు. మరి ఆ అమ్మాయిని ఎందుకు మనసులో పెట్టుకున్నావు మరి అంటాను అన్నాడు. ఎంబడే నెత్తి నేలకేసుకో పక్కకు పోయిడా అన్న.
హ్మ్. హ్మ్.
అంటే మొత్తం బయట పెట్టేస్తా అన్న వాస్తవంగా అయితే, మొత్తం మీద చెప్పేస్తాడు, మొత్తం బయట పెడతాడు ఇక.
హ్మ్. హ్మ్. ఏదున్నా ముఖం మీద చెప్తున్నాడు. ఆ!
ఇంకొక విషయం అంటే అక్కడ ఉన్న లేడీస్ అంటే ఒక నంబర్ తీసుకున్నాడట ఒక వ్యక్తి.
హ్మ్.
ఆయన దగ్గరకు పోయినా చూపించుకొని కొత్తగా నంబర్లు చెప్తాడు ఈయన స్టోరీ నంబర్లు చెప్పిండంట. నాది కాదు అన్నాడంట. ఇట్లా కొడితే ఇది ఎవరిది అంటా అన్నట, చెప్పాలన్నా మరి అంటా అన్నాడట. ఆయన కుయ్యమనకుండా లేచిపోయినట. అట్లాంటివి కూడా ముఖం మీద కొట్టకుండా తిట్టకుండా చేసేవాడు.
ఏదో ఆయన దగ్గర ఏదో కోడింగ్ ఏదో ఉన్నట్లుంది. సరే చూద్దాం ఏం చేద్దాము. ఒక్కొక్క మీడియా
మొత్తం నంబర్ కొట్టిండంట ఆయన దగ్గర.
వాళ్ళు ఒక రకంగా కూడా ఒకరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, కొందరు ఆయన పాజిటివ్గా చేస్తున్నారు, కొందరు నెగిటివ్గా చేస్తున్నారు. సరే ఏదేమైనా వాళ్ళ బతుకుదేరు వాళ్ళది. కానీ దయచేసి వేలకు వేలు లక్షలకు లక్షలు మాత్రం సాధారణమైనటువంటి భక్తులు కూడా అర్పించుకోకండి. ఎందుకంటే ఆయన ఏం అమౌంట్ అయితే తీసుకోవట్లేదంట. ఇట్లా చాలామంది కొందరు నకిలీలు ఉంటారు, కొందరు నమ్మిస్తారు, కొందరు బురిడి బాబాలు ఉంటారు, కొందరు డేరా బాబాలు ఉంటారు. వీళ్ళందరి నుంచి కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉండదు.
యూట్యూబర్స్ ఎవరు పోయినా వీడియోస్ ఇస్తలేడు.
వీడియోలు ఎందుకు తీయనిస్తలేడంటావు?
వీడియో ఈడికే నాకు చాలా నెత్తి నొప్పి అవుతున్నది, మీరు ఇంకా వీడియోస్ చేసి పెడితే ఇంకా పబ్లిక్ ఎక్కువ అవుతారు.
పబ్లిక్ ఎక్క అవుతుంది.
నేను ఈడికే నేను ఇదే తట్టుకోలేకపోతున్నాను, ఇంతమంది జనాలు వస్తారు, వాళ్ళ ఫుడ్ అరేంజ్ చేయాలి, అవన్నీ అరేంజ్ చేయాలి, నేను ఎవరితో ఒక రూపాయి తీసుకుంటలేను, ఇవన్నీ పెట్టకనేది మొన్న శివ కూడా చెప్పారంట అదే విషయం.
ఓకే, మన తెలుగు వాళ్ళే ఎక్కువ అవుతున్నారు, ఎందుకంటే మనకు దగ్గర ఉంది కదా ఈ కొడంగల్.
అందుకే ఎవరికి ఇంటర్వ్యూ ఎవరికి ఇంటర్వ్యూ ఇస్తలేడు ఆయన. కానీ యూట్యూబర్స్ కూడా బాగానే వాటిరు అన్న, అక్కడ పోయి ఊరుకుంటలేరు కానీ మొత్తం.
యూట్యూబర్లు అయితే వాళ్ళు ఎంత వద్దన్న సీక్రెట్ కెమెరాలు ఉన్నాయి, ఈ కెమెరాలు ఉన్నాయి, ఆ కెమెరాలు ఉన్నాయి. కొందరు మంచిగా చూపుతున్నారు, కొందరు చెడ్డగా చూపుతున్నారు. వాళ్ళ కష్టం వాళ్ళు పడుతున్నారు. దయచేసి ప్రజలు కూడా మంచి చెడు అనేటటువంటిది కొంత చూసి మెలుగుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సరే ఆయన ఎవరికి హాని చేయకుండా ఏదైనా మంచిగా నాలుగు పాజిటివ్గా చెప్పి కొందరిని మోటివేషన్ చెప్పి ఆయన వల్ల కొందరు జీవితాలు మారి కొందరు ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకొని మంచి మార్గంలో ప్రయాణిస్తే మంచిదే. కానీ చెడు మార్గంలో ప్రయాణించి ఏదైనా మాకు Appaji ఉన్నాడు అది ఇది అని బ్లాక్మెయిల్ చేసి దందాలు చేస్తే మాత్రం అది మంచి పద్ధతి కూడా కాదు. సరే చూద్దాం ఏది ఏం జరిగినా కొన్ని రోజులు అయితే ఆయన నిజంగానే చేస్తున్నాడా ఏందనేటువంటిది కొంత బయటకు వచ్చే అవకాశం అయితే కనబడుతూ ఉంది. చూస్తూనే ఉండండి SNTV.